కృపగల మా దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మను స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. తండ్రి, మీ ప్రేమ చాలా గొప్పది ప్రభా. నాయన, వాక్యం వింటున్నటువంటి బిడ్డల కుటుంబాలలో ఎన్నో కష్టాలు ఉన్నాయి తండ్రి, ఎన్నో కష్టాలు ఉన్నాయి. బిడ్డలు మీ వైపు చూస్తున్నారు ప్రభా. ఏ రీతిగానైనా మీరు ఆ బిడ్డల ఇబ్బందుల్లో నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను. శాశ్వతమైన కృపతో నా తండ్రి, మీ ప్రేమతో బిడ్డలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నారు. మీరు నమ్మదగిన దేవుడు ప్రభా. దయచేసి కనికరాన్ని చూపెట్టండి. ఎందరో ఎన్నో వ్యాధులతో ఉంటున్నారు, కష్టాలతో ఉంటున్నారు, ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారు, భోజనం లేకుండా ఉంటున్నారు, రకరకాల రోగాలతో ఇబ్బంది పడుతున్నారు. ఒక్కటి కాదు తండ్రి, ఎన్నో సమస్యల చేత బిడ్డలు బాధపడుతున్నారయ్యా. దయచేసి బిడ్డలు మీరు కనికరించండి. వారి పట్ల మీరు ఉపకారం చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ప్రియులారా, గమనించాలి. ప్రవక్తల శిష్యులు అతని చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకొని అతన్ని ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమస్కారము చేసిరి. ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమ నమస్కారం చేసిరి. అతనితో ఇట్లా అన్నారు, అతనితో ఇట్లా నిరి, ఇదిగో నీ దాసులమైన మా యొద్ద యాభై మంది బలం గల వారు ఉన్నారు. మా మీద దయవుంచి నీ గురువును మొద వెదుకుటకు వారిని పోనిమ్ము. యెహోవా ఆత్మ అతనిని ఎత్తి ఒక పర్వతం మీదనైనను లోయందైనను వేసి ఉండెనేమో అని మనవి చేయగా అతడు ఎవరిని పంపవద్దనెను.
ప్రవక్తల శిష్యులు ఎలీషా ఆత్మ ఏలియా వద్ద నిలిచి ఉన్నదని అతనికి సాష్టాంగ నమస్కారము చేసిరి. అది మంచి పనే. అయితే దేవుని ఆత్మ మీ గురువును తీసుకొని వెళ్ళి ఏ పర్వతం మీదైనా లేకపోతే లోయ అందైనా వేసి ఉండునేమో అని దాన్ని మనవి చేశారు అని అంటారు. వారు ప్రవక్త శిష్యులై దేవుని ఆత్మ పర్వతం మీద లోయలో వదిలివేస్తుంది, పడవేస్తుంది అనేది తప్పు కదా. దేవుని శిష్యులు ఆయనను వెంబడించేటటువంటి వారు దేవుని ఆత్మను గుర్చిన అవగాహన లేదు. ఈ రోజుల్లో చాలామంది పరిశుద్ధాత్మను గుర్చిన అవగాహన ఈ రోజుల్లో కూడా లేదు. ఆత్మ గురించి ఏదో చెడుగా మాట్లాడుతూ ఉంటారు. ఆత్మ గురించి చెడు ఆలోచనలు కలిగి ఉంటారు. మీ అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తాను. దేవుని యొక్క వాక్యం చెప్తాది, మనుష్య కుమారుని దూషిస్తే క్షమాపణ ఉంది, కానీ పరిశుద్ధ ఆత్మను దూషించువానికి ఈ యుగమందైనా రాబోయే యుగమందైనా క్షమాపణ లేదని ప్రభుల వారే సుస్పష్టంగా సెలవిచ్చారు. దయచేసి దేవుని ఆత్మను దూషించుట మంచిది కాదు. దేవుని ఆత్మను ఎంత మనం గౌరవిస్తే అంత మంచిది. దేవుని ఆత్మని మనము స్వీకరించాలి, పొందాలి. ఏ విధంగా అంటే ప్రభు ఆత్మని ప్రతిరోజు ఉదయాన మీరు లేచినప్పుడు ప్రభు ఆత్మని గౌరవిస్తూ ప్రార్థన చేయాలి. పరిశుద్ధ ఆత్మదేవుడా, మీరు రండి, నాతో కూడా ఈ రోజంతా ఉండండి. ఆత్మదేవుడు నీతో స్నేహితుడుగా ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు, నీ సమస్త కార్యాలయందు తోడుగా ఉంటాడు. ప్రతి పనిని చేయటానికి బలవంతుని చేస్తాడు. ఆత్మ సంబంధమైన బలము కలిగిన వారంగా మనం ఉంటాం. పరిశుద్ధాత్మ మనం కలిగి ఉంటే లోక సంబంధమైన వ్యక్తులుగా కాదు, పరసంబంధమైన వ్యక్తులుగా మనం జీవించటానికి ప్రభు కృప దయచేస్తాడు. ఆ రీతిగా సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలు ప్రతిరోజు కూడా దేవుని ఆత్మ సహవాసాన్ని కోరుకోవాలి.
చాలామంది నేను ఆత్మ పొందాను అంటారు, కానీ ఆత్మ ఫలాలు కనిపించవు, ఆత్మ వరాలు కనిపించవు, ఆత్మ అభిషేకానికి సంబంధించినటువంటి లక్షణాలు కనిపించవు. వారిని దూషించడం కాదు, లేక ద్వేషించడం కాదు, కానీ పరిశుద్ధ ఆత్మను గుర్చిన అవగాహన వారికి లేదు. కాబట్టి ప్రతిరోజు కూడా ఆత్మదేవుడు నీతో ఉన్నట్టుగా నీవు ప్రార్థి ఉండునట్లుగా ప్రార్థించాలి. పరిశుద్ధాత్మను ప్రేమించాలి, పరిశుద్ధాత్మను గౌరవించాలి. ఆయన నీతో ఉన్నాడు, అందులో సందేహమే లేదు. దయచేసి గమనించాలి. పరిశుద్ధాత్మ దేవునికి ప్రార్థన చేయాలి. ఆత్మదేవా, నన్ను కనికరించండి, నీ ఆత్మతో నన్ను అభిషేకించండి, మీ ఆత్మ ద్వారా నన్ను నడిపించండి. ఆత్మ తనంతట తాను ఏమీ బోధించక ఏది వినునో అది బోధిస్తాదని చెప్పాది. మీ ఆత్మ బోధిస్తే జ్ఞానవాక్కులు నా హృదయంలో ఉంటాయి, నా హృదయంలో ఏ చెడు ఉండదు. మీ ఆత్మ నడిపిస్తే సర్వసత్యంలోకి నడుస్తూ ఉంటాను. ఈ లోకం వైపు నేను నడవను, లోకస్తులను చూడను తండ్రి. దయచేసి ప్రభా, మీరు కనికరాన్ని చూపెట్టండి. అద్భుతాలు ఆశ్చర్యాలు చేసేటటువంటి దేవుని పిల్లలంగా మీ పాదాల చెంత మొరపెట్టుకుంటూ ఉన్నాం. మీరే కార్యం జరిగించండి ప్రభా. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు. చాలామంది బిడ్డలు ఆత్మ సంబంధులైన సేవకులుగా, విశ్వాసులుగా అగుపించడం లేదయ్యా. మీరే కృప చూపెట్టి కార్యము చేయండి. మీ యొక్క నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. దయచేసి మీరు కనికరాన్ని చూపెట్టండి తండ్రి. ఆ శిష్యులు అంటున్నారు, ఎక్కడో పర్వతం మీద లోయలో పడవేసి ఉంటారు, మేము బలమైన యాభై మంది మా దగ్గర ఉన్నారు అని. ఇదిగో శిష్యులలో బలమైన యాభై మంది ఉంటున్నారు అంటున్నాడు. మిగిలిన వారంతా బలహీనులే కదా. కాబట్టి మనం బలంగా ఉండాలి. బలంగా ఉండాలంటే ఆయన వాక్యము చేత నడిపించబడుతూ ఉండాలి. ఆయన ఆత్మ చేత నడిపించబడుతూ ఉండాలి. ఎప్పుడు ఈ రెండింటి మధ్యలో ప్రతి క్రైస్తవుడు కూడా జీవించేటట్లు ఉండాలి. ఆత్మతోనూ దేవుని వాక్యపు శక్తితోనూ మనము నడుస్తూ ఉండాలి.
అప్పుడే మనం ఎత్తబడటానికి యోగ్యులముగా ఉంటాం. దయచేసి గమనించాలి. ఈ సత్యాన్ని మనం ఎరిగి జీవించటానికి ప్రయత్నం చేయాలి. బలహీనులుగా వారు చెప్పినట్లు ఎలీషా శిష్యులు, ఒకసారి ఏలియా శిష్యులు బేతేలులో ఉన్నారు. ఏలియా శిష్యులు ఎరికోలో కూడా ఉన్నారు. అయితే అందులో బలమైన వారు యాభై మంది ఆయనను వెతకటానికి వెళుతున్నాము అంటారు. దయచేసి గమనించాలి. ప్రవక్త ఎలీషా ఏమంటున్నాడు తెలుసా? పంపవద్దని అన్నాడు. అతడు ఒప్పవలసినంత బలవంతము చేసి వారు అతన్ని బతిమాలగా అతడు పంపుడని సెలవిచ్చాడు గనుక వారు యాభై మందిని పంపిరి. వీరు వెళ్ళి మూడు దినములు అతన్ని వెదకినను అతడు వారికి కనబడకపోయెను. వారు యెరికో పట్టణమందు ఆగి ఉన్న ఎలీషా యొద్దకు తిరిగి రాగా అతడు వెళ్ళవద్దని నేను మీతో చెప్పలేదా అని వారితో అన్నాడు. బలమైన వారు యాభై మంది వెళ్ళి వారు ఆ ప్రదేశాలన్నీ కూడా తిరిగారు. ఎక్కడెక్కడో తిరిగారు. బైబిల్ సెలవిస్తుంది, మూడు దినములు వెతికినా అతడు వారికి కనబడకపోయారు. వారు యెరికో పట్టణమందు ఆగి ఉన్న ఎలీషా యొద్దకు తిరిగి రాగా అతడు నేను వెళ్ళవద్దని మీతో చెప్పలేదా అని వారితో అన్నాడు. కాబట్టి ఆత్మచేత దేవుడు కొనిపోయిన వారిని మనం భూమి మీద వెతికితే ప్రయోజనమేముంది? ప్రవక్త ఎలీషా అగ్ని రథాలను చూశాడు, అగ్ని గుర్రాలను చూశాడు. అబ్బో, సుడిగాలి చేత ఏలియా ప్రవక్త ఎత్తబడ్డం చూశాడు. ఎంత భాగ్యం, ఎంత ధన్యత! తన ప్రవక్తను దేవుడు కొనిపోయాడు అనే సత్యం ప్రవక్తకు తెలిసాది. కానీ శిష్యులు అంటున్నారు, ఎక్కడో కొండ మీద లోయలో పడవేసి ఉంటాడని. దేవుడు మనల్ని కొండ మీద లోయలో పడవేసే దేవుడు కాదు. ఆయన నిజంగా ఆత్మపూర్ణులైన బిడ్డల్ని ఆయనతో పాటు తీసుకెళ్తాడు. ఈ విషయాన్ని గమనించాలి. దేవుడు మీకు జ్ఞానమును ప్రసాదించి ఇందులో ఉన్న సత్యాన్ని దేవుడు దయచే నేర్చుకొనున్నట్లు కృప దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.